ఓటీటీ ప్లాట్ఫామ్స్లో ప్రతి వారం కొత్త సినిమాలు విడుదల అవుతున్నాయి. ఈ వారం విడుదలైన అత్యుత్తమ 7 సినిమాల జాబితాను ఈ కథనంలో చూడండి. మీ వీకెండ్ ప్లాన్ నిర్ణయించుకోవడానికి ఈ సమాచారం ఉపయోగపడుతుంది. ఓటీటీలో ఎప్పటికప్పుడు కొత్త సినిమాలు స్ట్రీమింగ్ అవుతూనే ఉంటాయి. ఇప్పుడు మరో కొత్త వారం వచ్చేసింది. గత వారంలో ఎన్నో ఓటీటీ సినిమాలు రిలీజ్ అయ్యాయి. మరి వాటిలో వీకెండ్కు ఖచ్చితంగా చూడాల్సిన ది బెస్ట్ 7 సినిమాల గురించి ఇక్కడ తెలుసుకుందాం. వాటిని నెక్ట్స్ వీకెండ్కు బాగా ప్లాన్ చేసుకోవచ్చు. నెట్ఫ్లిక్స్లో మెట్రో ఇన్ డైనో ఓటీటీ స్ట్రీమింగ్ అవుతోంది. ఆదిత్య రాయ్ కపూర్, సారా అలీ ఖాన్, ఫాతిమా సనా షేక్, కొంకణా సేన్ శర్మ, పంకజ్ త్రిపాఠి వంటి అగ్ర తారలు నటించిన అంథాలజీ మూవీ ఇది. నాలుగు పట్టణాల్లోని జంటల మధ్య జరిగే సన్నివేశాలతో మెట్రో ఇన్ డైనో ఓటీటీ release అయింది. నెట్ఫ్లిక్స్లో హిందీ భాషలో ఓటీటీ స్ట్రీమింగ్ అవుతోన్న మెట్రో ఇన్ డైనో వీకెండ్కు చూసేందుకు బెస్ట్. మార్వెల్ నుంచి వచ్చిన latest super hero movie Thunderbolts. ఇందులో మార్వెల్లోని Yelena Belova, Red Guardian, Bucky Barnes, Ghost, Task Master వంటి యాంటీ హీరోలను ఏకతాటిపైకి తీసుకొచ్చిన సినిమా. జియో హాట్స్టార్లో థండర్బోల్ట్స్ ఓటీటీ రిలీజ్ అయింది. తెలుగులో కూడా స్ట్రీమింగ్ అవుతోన్న ఈ సినిమా వీకెండ్కు బెస్ట్. కాశ్మీరీ గాయని రాజ్ బేగం జీవితం నుంచి ప్రేరణ పొందిన సినిమా సాంగ్స్ ఆఫ్ ప్యారడైజ్. ఈ సినిమాలో సబా ఆజాద్, సోనీ రజ్దాన్ రెండు యుగాలకు చెందిన లెజెండరీ గాయనీగా నటించారు. అమెజాన్ ప్రైమ్లో హిందీలో songs of paradise OTT streaming అవుతోంది. Kannada psychological crime thriller movie Sodha. ఈ సినిమా కథ రోహిత్ చుట్టూ తిరుగుతుంది. అతని భార్య ఒక విషాదకరమైన ప్రమాదం తరువాత రహస్యంగా అదృశ్యమవుతుంది. ఆమె తిరిగి వచ్చినప్పుడు ఏం జరిగిందనే థ్రిల్లింగ్ అంశాలతో సోధ ఓటీటీ స్ట్రీమింగ్ అవుతోంది. జీ5లో ఈ సినిమా కన్నడలో అందుబాటులో ఉంది. అత్యధికంగా అమ్ముడైన రిచర్డ్ ఉస్మాన్ నవల ఆధారంగా నలుగురు వృద్ధ గూఢచారుల చుట్టూ జరిగే spy crime thriller cinema Thursday Murder Club. Cold కేసులను పరిష్కరించడానికి తమను స్వయంగా రంగంలోకి దిగిన వీరికి ఎలాంటి హత్య ఎదురైందనదే కథ. నెట్ఫ్లిక్స్లో తెలుగులో Thursday Murder Club OTT streaming అవుతోంది. 1998 బ్యాక్డ్రాప్లో తెరకెక్కిన ఈ love untangled cinema curly hair గురించి అభద్రతా భావంతో ఉన్న ఒక అమ్మాయి చుట్టూ సాగుతుంది. రొమాంటిక్ కామెడీ థ్రిల్లర్గా సాగే ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో తెలుగులో డిజిటల్ ప్రీమియర్ అవుతోంది. జాకీచాన్ నటించిన martial, comedy, action, motivation cinema Karate Kid Legends.
నెట్ఫ్లిక్స్లో తెలుగులో Karate Kid Legends OTT streaming అవుతోంది. ఇది పిల్లలకు చూపించేందుకు బెస్ట్ సినిమా. ఇలా 7 the best సినిమాల్లో 4 తెలుగు భాషలో ఓటీటీ స్ట్రీమింగ్ అవుతున్నాయి. ఈ వారం ఓటీటీలో విడుదలైన అద్భుతమైన సినిమాలతో మీ వీకెండ్ను సంతోషంగా గడపండి. మీకు నచ్చిన సినిమాను ఎంచుకుని ఆనందించండి.